అందరికీ నమస్కారం. పైసా ఖర్చు లేకుండా కొత్త మొక్కలు పెంచుకోవచ్చు, అలాగే ఉన్న మొక్కల్ని కూడా డబల్ చేసుకోవచ్చు. మీ దగ్గర మొక్కలు లేకపోయినా కూడా పక్కన వాళ్ళని అడిగి మరీ స్టెమ్స్ తీసుకొచ్చుకోండి. ఎందుకంటే స్టెమ్ కటింగ్ ద్వారా కూడా మనం ఈజీగా కొత్త మొక్కలు పెంచుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నేను కొన్ని మందార కొమ్మలు ఇంకా అలమంద కొమ్మలు తీసుకున్నాను. ఇలా మీరు ఏ కొమ్మలైనా సరే ట్రై చేయొచ్చు. కాకపోతే నాటు అయితే చక్కగా వేర్లు వస్తాయి. హైబ్రిడ్ అయితే కొంచెం సక్సెస్ రేట్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా స్టెమ్ కటింగ్స్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం హెల్తీగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోండి. పెస్ట్ లేనిది మాత్రమే తీసుకోండి. కొంచెం దొడ్డుగా కొంచెం ఇలా బ్రౌన్ కలర్లో ఉన్న తీసుకోండి. ఒక five to six inches height ఉన్న తీసుకుంటే వేర్లు చక్కగా వస్తాయి. అలాగే వీటికి రూటింగ్ హార్మోన్ కూడా చాలా అవసరం. అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా స్టెమ్ కటింగ్కి ఇలా లీవ్స్ మొత్తం తీసేయాలి. లీవ్స్ మాత్రం అసలు ఉండకూడదు. లీవ్స్ ఉంటే వాటి ఎనర్జీ మొత్తం ఈ లీవ్స్ తీసుకుంటాయి కాబట్టి లీవ్స్ తీసేయండి. స్టెమ్స్ మాత్రం చక్కగా హెల్తీగా ఉండేలా చూసుకోండి. ఇలా ఇసుకలో పెట్టేస్తే చాలండి, చక్కగా వస్తాయి. లేదంటే మీరు కొంచెంగా ఇసుక కొంచెంగా కంపోస్ట్ రెండు కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇసుక అయితే వేర్లు తొందరగా వస్తాయి. నేను ట్రై చేశాను, సక్సెస్ కూడా అయ్యాను. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. స్టెమ్ కటింగ్ అనేది ఎప్పుడు కూడా ఇలా పైన కొంచెం లేయర్ అనేది తీసేయండి. ఆ తర్వాత ఇలా కలబందలో ముంచేయండి. ఎందుకు ఇలా ముంచాలంటే ఇది ఒక రూటింగ్ హార్మోన్గా పనిచేస్తుంది కాబట్టి రూట్స్ అనేది చాలా తొందరగా వస్తాయి. అందుకని కలబందలో ఇలా గుచ్చేసి ఆ తర్వాత ఇసుకలో అనేది పెట్టేసుకోవాలి. లేదంటే ఆన్లైన్లో రూటింగ్ హార్మోన్ ఉంటుంది, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదంటే దాల్చిన చెక్క, తేనె ఇలాంటివి కూడా మీరు వాడుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అది మీరు చక్కగా వాడుకొని ప్రతి ఒక్క స్టెమ్ని ఇలా ఇసుకలో పెట్టేసేయండి. ఇక్కడ ఇసుకలో వస్తాయా రూట్స్ అంటే కంపల్సరీగా వస్తాయి. ఎందుకంటే ఇసుక చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అంతేకాకుండా రూట్స్ రావడానికి కూడా చాలా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇసుకలో పెట్టేయచ్చు. వాటర్ మాత్రం చూసి జాగ్రత్తగా ఇవ్వండి, ఎక్కువగా వాటర్ ఇవ్వకండి. మార్నింగ్ సన్లైట్లో పెట్టుకోండి, వర్షానికి కూడా పెట్టకండి. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది కదా, ఈ పాట్కి డ్రైన్ హోల్స్ ఉన్నాయా అంటే డ్రైన్ హోల్స్ ఉన్నాయి. నేను వాటిని కవర్ కూడా చేయలేదు, ఎందుకంటే ఇసుక వేశాను. ఎక్కువగా వాటర్ ఇచ్చినప్పుడు కూడా అవి బయటకు వస్తాయన్నమాట. ఇక్కడ నేను వర్షం నీటిని ఇస్తున్నాను. వాటర్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల ఈ స్టెమ్స్ అనేది కుళ్ళిపోతాయి. ఇవి కొత్తగా చిగులు రావడానికి, వేర్లు చక్కగా ఫామ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోండి.
చూడండి, డ్రైన్ హోల్స్ కూడా ఉన్నాయి కదా. ఇలా డ్రైన్ హోల్స్ మాత్రం కంపల్సరీగా ఉండేలా చూసుకోండి. మట్టిలో కోకోపీట్లో కంటే కూడా ఇలా ఇసుకలో స్టెమ్స్ గుచ్చితే చక్కగా వస్తాయండి. నేను వీటిని స్పెషల్గా ఏం కట్ చేయలేదు. మనం ఎలాగో మొక్కల్ని ప్రూన్ చేస్తాం కదా, ఆ వచ్చిన కొమ్మల్నే ఇలా మళ్ళీ ఇసుకలో పెట్టేశాను. అయితే సక్సెస్ రేట్ అనేది చక్కగా ఉండాలంటే మాత్రం పైన నుంచి వీటిని కవర్ చేయండి. ఇక్కడ నేను టెర్రస్ పైన ఉన్నాను కదా, కొంచెం పెద్దవి ఏమి లేవన్నమాట. అందుకని చిన్న చిన్న డబ్బాలు పాట్స్తో ట్రై చేస్తున్నాను. కానీ అది బరువు పెట్టడం వల్ల ఈ స్టెమ్స్ అనేది ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇంకొక విషయము, ఇలా పెట్టేటప్పుడు కూడా టూ నోట్స్ అనేది కొంచెం మట్టిలో అంటే ఈ ఇసుకలో వెళ్ళేలాగా చూసుకోండి. అలా పెడితేనే రూట్స్ చక్కగా వస్తాయి. అంతేకాకుండా మీకు ఇంకా ఒక టిప్ చెప్తాను. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీన్ని కవర్ చేయండి. అలా కవర్ చేయడం వల్ల కూడా చిగుర్లతో పాటు రూట్స్ కూడా చక్కగా డెవలప్ అవుతాయి. ఇవి చిగుర్లు వచ్చిన తర్వాత రూట్స్ చక్కగా ఫామ్ అయిన తర్వాత ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలో కూడా ఒక వీడియో అనేది చేస్తాను. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మనం పెట్టిన ప్రతి ఒక్క కటింగ్ సక్సెస్ అవ్వాలని ఏమి లేదండి. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి. అందుకే ఎక్కువగా కొమ్మలు అనేది పెట్టుకోండి. పోయేది ఏముందండి, పోతే కొన్ని కొమ్మలు పోతాయి, లేదంటే కొత్త మొక్కలు వస్తాయి కదా. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.